ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మనము సింహరాశి వారికి ఈ 2025 జనవరి మాసంలో ఎలాంటి గ్రహస్థితి ఉంది, అదేవిధంగా ఆ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక గమనించినట్టయితే వీరికి కుజుడు 12వ స్థానంలో సంచారము జనవరి 20 వరకు, ఆ తర్వాత లాభస్థానంలో సంచారం అనేది కుజగ్రహం ఉంటుంది. ఇక శుక్రుని యొక్క సంచారాన్ని గమనించినట్టయితే శుక్రుడు సప్తమ స్థానంలో ఈ మాసం మొత్తం సంచారము. అదేవిధంగా బుధుని యొక్క సంచారం 5వ ఇంట్లోను, తర్వాత 6వ ఇంట్లో. ఇక రవి యొక్క సంచారం వచ్చేసి 5వ స్థానంలోను, అదేవిధంగా 6వ స్థానంలోను. గురు యొక్క సంచారము దశమ స్థానంలో గురు యొక్క సంచారము, శని సప్తమ స్థానంలో, రాహు అష్టమ స్థానంలో, కేతువు ద్వితీయ స్థానంలో సంచారం అనేది ఈ మాసంలో మనకి సింహరాశి వారికి ఉంటుంది. ఇది స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుని వల్ల చాలా చక్కటి ఫలితాలు చివరి వారంలో కలుగుతున్నాయి. అదేవిధంగా బుధుని వల్ల కూడా చక్కటి ఫలితాలు చివరి వారంలో అధికంగా కలుగుతున్నాయి. రవి వల్ల చివరి రెండు వారాలు చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అంటే ఓవరాల్గా చూసినట్టయితే వీరికి రెండవ భాగంలో, ఈ మాసం యొక్క రెండవ భాగంలో అధికమైనటువంటి ఉత్తమ ఫలితాలు కలుగుతున్నాయని మనం చెప్పవచ్చు. ఆ ఉత్తమ ఫలితాలు కనుక ఒకసారి మనం చూసినట్టయితే ఆరోగ్యం అనేది తప్పకుండా మెరుగుపడుతుంది, ధనలాభం అనేది వస్తుంది, మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు, కార్యసిద్ధి అనేది ఉంటుంది, అన్నింటా జయం ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్టీ విషయాల్లో కానీ కోర్టు వ్యవహారాలు కానీ మీకే చాలా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు అధికంగా మనకి రెండవ భాగంలో చివరి 2 వారాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రాపర్టీ విషయము, వాహనం సంబంధించినటువంటి విషయాలు, భూములు, స్థలాలు వంటి విషయాల్లో చక్కటి ఫలితాలు అనేవి మనకు చివరి 2 వారాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సహోదరులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు, వారి వల్ల ధనలాభం కలుగుతుంది, సంతోషము, ఆనందం కూడా మనకి రెండవ భాగంలో మనం చూడవచ్చు. ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలు సమకూర్చుకోగలుగుతారు. చివరి వారంలో ఉద్యోగం అనేది కూడా వచ్చే అవకాశం అధికంగా మనకు గోచరిస్తుంది. నూతన ఉద్యోగం గురించి కనుక మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ నూతన ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా మనకి సింహరాశి వారికి ఈ మాసంలో కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధైర్యం అనేది పెరుగుతుంది. బుధుని యొక్క సంచారం వల్ల ధైర్యం కలిగిస్తుంది, ధైర్యం పెరుగుతుంది. చివరి వారంలో వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా పురోగవృద్ధి ఉంటుంది. మీ కమ్యూనికేషన్ విషయాల్లో చాలా క్లారిటీ ఉంటుంది. కమ్యూనికేషన్ చాలా చక్కటి కమ్యూనికేషన్ చేయగలుగుతారు. తద్వారా ఈ కొనడము, అమ్మడం లాంటి విషయాల్లో మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క భార్య కానీ భర్త కానీ తండ్రి గారికి కూడా చాలా అభివృద్ధి ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తుంది. వారు కూడా ఇంప్రూవ్మెంట్, అడ్వాన్స్మెంట్ ఉండేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ఈ బుధుని యొక్క గ్రహం వల్ల కనిపిస్తుంది. ఇక మీరు ముఖ్యంగా అన్నింటా కోర్టు విషయాల్లో కానీ, ఇక శత్రువులను జయించడం కానీ, ఉన్నత విద్య విషయంలో కానీ, తర్వాత కాంపిటేటివ్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చివరి వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి, పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక రవి వల్ల కూడా మీకు ఆర్థిక అభివృద్ధి అనేది చివరి 2 వారాల్లో కలుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి కానీ హై పొజిషన్లో ఉన్న వారి నుంచి కానీ మీకు ఏదైనా రావాల్సి ఉన్నట్టయితే అది కూడా మీకు వచ్చేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి మీకు అనుకూలత, ఆనందము కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా చివరి 2 వారాలు తప్పకుండా మీకు కనిపిస్తుంది. గౌరవం అనేది పెరుగుతుంది. ఈ గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క మాట తీరు వల్ల కూడా గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే అసాధ్యమైనటువంటి పనులు మీరు అనుకుంటారో ఆ అసాధ్యమైనటువంటి పనులు కూడా సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు మనకి చివరి 2 వారాల్లో కన్యారాశి వారికి, క్షమించాలి, మీరు ఏదైతే అసాధ్యమైనటువంటి పనులు అనుకుంటారో ఆ అసాధ్యమైనటువంటి పనులు కూడా మీరు తీర్చుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా సింహరాశి వారికి ఈ మాసంలో చివరి 2 వారాల్లో కనిపిస్తుంది. ఇక ఇవి స్థూలంగా చూసినట్టయితే మీకు ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ఇంకా ఏ విషయాల్లో జాగ్రత్త పడాలో ఆ విషయాలు కనుక ఒకసారి మనకు గమనించినట్టయితే ముఖ్యంగా మొదటి 2 వారాలు సంతానం మీకు కాస్త వ్యతిరేకంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతాన విషయాల్లో కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రవి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా ఆలోచనలు స్థిరంగా లేకపోవడము, కాస్త కన్ఫ్యూజన్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఆలోచించేటప్పుడు దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు పరిగణలోకి తీసుకోండి. ఒక పేపర్ పైన రాసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు క్లారిటీ అనేది ఈ సింహరాశి వారికి ఈ మాసంలో వస్తుంది. అయితే తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని కూడా కాస్త జాగ్రత్త పడండి. తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా మీకు ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శుక్రుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. భార్య భర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పదగినటువంటి సూచన. కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. ఆ విషయాలు ఏదైతే మిస్అండర్స్టాండింగ్ ఇబ్బందులు ఉన్నాయో అవి సర్దుకుపోతాయి అని గమనించండి. కాబట్టి స్త్రీ విషయంలో కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఈ శుక్రుని యొక్క సంచారం వల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. లేజీతనం అనేది ఈ మాసంలో వదిలిపేయడం వల్ల, ముఖ్యంగా మొదటి 2 వారాలు లేజీగా ఉండకుండా యాక్టివ్గా ఉంటూ ముందుకెళ్ళడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి పొందుతారు. సంతానంతో మాత్రం కాస్త గొడవలు ఉండకుండా చూసుకోండి, అవాయిడ్ చేసే ప్రయత్నం అనేది చేయండి. ఇవి మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా మీకు ఈ మాసంలో మనకి రవి 5, 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీకు ఏదైనా కూడా క్రియేటివిటీగా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎంత పని రాక్షసులు అయినా సరే కాస్త రిలాక్సేషన్ అనేది మీకు కూడా అవసరము అని గుర్తించండి. కాబట్టి మీకు నచ్చినటువంటి పుస్తకం పఠనము, మీకు నచ్చినటువంటి పని, స్నేహితులతోని కలవడము, లేకపోతే వారితోని కాస్త టైం స్పెండ్ చేసేటటువంటి ప్రయత్నం చేయడము, లేదా కుటుంబంతో ఒక వీకెండ్ ప్రయత్నం చేయడము లాంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల ఈ మాసంలో సింహరాశి వారు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక మీకు సంబంధించినటువంటి పరిహారాలు ఈ మాసంలో కనుక మనం చూసినట్టయితే మీకు శుక్రుని శ్రీ మహాలక్ష్మిని పూజించండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మనకు పార్వతీ పరమేశ్వరుని పూజించండి, తద్వారా ఈ మాసంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి శివుణ్ణి అదేవిధంగా పార్వతిని పూజించండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే సంక్రమణము కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి 14, 15లో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై 16, 17కు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి 9:03 ఉదయం 9:03 ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలం. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా 9:03 నుంచి 5:46 వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు 9:03 నుండి 10:48 వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్యుత్తమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాలన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము 12 రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీ దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. గురువు కాబట్టి ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.